కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఆంధ్రప్రదేశ్ పర్యటన సందర్భంగా అర్బన్ నగరేషన్ అంతమందిస్తామని ఒక డేట్ ఫిక్స్ చేశాడు రెండు వేల ఇరవై ఆరుకంతా పూర్తి చేస్తామని చెప్పేసి అని ఒక ప్రకటన మొదలుపెలుతూ ఉన్నాడు ఇది అర్బన్ నగరేషన్ లేదా నగినేషను అనిసేటువంటి అంశం కాకుండా మీరు మేనిఫెస్టో పెట్టేటువంటి అంశాలు మీరు అమలు చేయండి ముందర బీజేపీ ఎన్డీఏ మీరు ఇచ్చేటువంటి మేనిఫెస్టోలో అనేక అంశాలని అమలు చేయండి పేద సమస్య పరిష్కారం చేయండి అటవీ సంపద మొత్తం కార్పొరేట్ కంపెనీకి అప్పగిస్తాం గిరిజనికి అప్పగిస్తామని చెప్పి గిరిజన రైతు ఇవ్వండి వాళ్ళ బతుకుల సమస్య పరిష్కారం చేసుకోండి అవేమి చేయకుండా మీరంతా మంట కల్పిస్తూ అటవీ సంపద మొత్తం కార్పొరేట్ కంపెనీస్కి అప్పగిస్తూ గిరిజనులను ఊత కొత కోస్తూ రసరణ కల్పించకుండా చేసి పేదరికాన్ని నిర్మూలించుకుని చేయకపోగా కార్పొరేట్ కంపెనీ లాభాలు పెంచి పోషిస్తూ ఉన్నారు అట్లీస్ట్ మీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి సమస్యలు కూడా మీరు పరిష్కారం చేయకుండా ఉద్యోగ ప్రగాల పిలితే ఏ లాభం గట్టిని పైన మీరు నరికేయవచ్చు కానీ మొదళ్ళు ఉంటాయి మొదల్లే అసలు వామపక్షాలు కానీ నగ్జైట్లు కానీ ఏమన్నా చేసేటువంటి సమస్యలు అవి పరిష్కారం చేయకుండా మీరు ఏ ప్రగల వాళ్ళు వెళ్ళినా కూడా కేవలం శుష్క వాగ్దానాలు అవుతాయి తప్ప ఇంకోటి కానీ కాదు ఇదంతా బాగాడ మనం తప్ప చేసే శాతం కాదు అనవసరంగా ఇలాంటి సమస్య పెట్టి రెస్సట్టుకునే వదలు సామరస్యంగా ఉన్న సమస్యను పరిష్కారం చేసుకుంటూ భారతదేశంలో వ్యవస్థను కాపాడుకుంటూ అన్ని మతాలనే కులాన్ని సమాగా చూస్తూ పేదరిక నిర్మూలించే పద్ధతి చూసుకుంటూ ప్రత్యేకంగా అడవి సంపదని పరిరక్షిస్తూ అడవి హక్కుల నివసించేటువంటి గిరిజనులకు హక్కు కల్పించేటువంటి సమస్య చేస్తే అప్పుడు పరిష్కారం లేకపోతే ఇట్లాంటివంతా కొత్త ఓకదంపడ ఉపన్యాసాలు ఇట్లాంటి ఎరజెండా ఉందా అనేక మంది హోమ్ మినిస్టర్ వచ్చిపోయారు అనేక ప్రధానమంత్రి వచ్చిపోయారు వాళ్ళు ఏం చేయలేకపోయారు మీరు కూడా ఏమి చేయాలని చెప్పేసి మరిగా స్పష్టంగా చెప్పగలరాం